ముఖ్యంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈరోజు మేము నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా జిల్లా అధ్యక్షుడు, ఇన్ఛార్జి, మా కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. రాయదుర్గంలో బహుజన్ సమాజ్ పార్టీకి ఒక మంచి గుర్తింపు వచ్చింది, మంచి ఓట్ బ్యాంక్ కూడా వస్తుందని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం. ఇప్పుడున్న రెండు పార్టీల కన్నా మిన్నంగా మా పరిపాలన ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. ఇద్దరు అభ్యర్థుల గురించి చెప్పాలంటే ఈరోజు ఇద్దరు అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా ఇక్కడి నుంచి గెలవడం జరిగింది, ఒకరు మినిస్టర్ కావడం జరిగింది. కాకపోతే 5 రోజులు 6 రోజులైనా కూడా ఈ రోజుకి తాగుని